నమస్తే, నేను ప్రశాంత్. ఈ మధ్యకాలంలో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, కేసులు అయితే నమోదవుతున్నాయి. ఇదే క్రమంలో సంపూర్ణేష్ బాబు కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. కానీ సినీ ఇండస్ట్రీ నుంచి ఏ హీరోలు హీరోయిన్లు ఎందుకు రెస్పాండ్ అవుతలేరు, ఎందుకు దీని గురించి మాట్లాడట్లేదు? దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈ మధ్యకాలంలో బెట్టింగ్ యాప్స్ ఎవరైతే ప్రమోషన్ చేశారో, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ కానివ్వండి, యాక్టర్స్ కానివ్వండి, సో వాళ్ళ మీద అయితే కేసులు నమోదు అవుతున్నట్లు తెలుస్తుంది. సో బట్ సినీ ఇండస్ట్రీ నుంచి ఎవరు కూడా ఎందుకు మాట్లాడడం లేదు దీని గురించి?
సో మాట్లాడట్లేదు కాబట్టి ఇవాళ వాళ్ళ గురించి మనం చర్చించుకుంటున్నాం. రేవంత్ రెడ్డి గారు ఆ మధ్యకాలంలో డ్రగ్స్ రహిత తెలంగాణ కావాలని కోరుకున్నాడు ముఖ్యమంత్రి కాగానే.
అవును.
అందుకోసం సినిమా వాళ్ళు మీరు కూడా బయటకు వచ్చి అవేర్నెస్ కల్పించేటువంటి ప్రయత్నం చేయండి, మీరందరూ సోషల్ మీడియాలో ఒక క్యాంపెయిన్ లాగా చేయండి అని చెప్పి ఒక రిక్వెస్ట్ చేశారు ఆయన. ఒక్కళ్ళు కూడా రెస్పాండ్ కాల. ఎవరో ఒకళ్ళిద్దరు జూనియర్ ఎన్టీఆర్ లాంటి వాళ్ళు ఏదో అప్పుడప్పుడు ఏదో రియాక్ట్ అయినట్టున్నారు తప్పితే దాన్నేమి సీరియస్గా తీసుకుని ఎవరు ముందుకు రాల.
అవును, చిన్నగా చేశారు అంతే. అంటే అల్లు అర్జున్ గారు కానివ్వండి, రేవంత్ రెడ్డి గారు కోరుకుంది ఏంటంటే ప్రతి మూవీకి ముందు ఈ ముఖేష్ యాడ్ ఎలా వస్తుందో మీ మీది కూడా కొంచెం అలా యాడ్ రావాలి, అలా అయితేనే కొంచెం వింటారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కోరారు. కానీ మీరు అన్నట్లు ఏ ఒక్కరు కూడా రెస్పాండ్ కాలేదు.
సామాజిక బాధ్యత తీసుకొని సీరియస్గా ఎవరు ముందుకు రాల.
అవును.
దాని పరిణామమే అల్లు అర్జున్ అరెస్ట్ అని చెప్పేసి అరెస్ట్ అయిన తర్వాత వచ్చినటువంటి టాక్. సినిమా ఇండస్ట్రీ మీద రేవంత్ రెడ్డి గారి కోపం ఉంది, అందుకే అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. అప్పుడు ఆ తొక్కిసలాట జరిగినప్పుడు జరిగినటువంటి పరిణామాన్ని దృష్టిలో పెట్టుకొని అల్లు అర్జున్ని జైల్లో పెట్టించారు. ప్లస్ ఆయన ఏమన్నా సరిహద్దుల్లో పోరాడేటువంటి జవానా అని చెప్పి ఇలాంటి కామెంట్లు చేశారు. అసెంబ్లీలో కూడా మాట్లాడటానికి సినిమా ఇండస్ట్రీ మీద సీరియస్ కావడానికి కారణం వీళ్ళు ప్రభుత్వానికి సహకరించట్లేదు అనేటువంటి ఉద్దేశంతో ఆయన సీరియస్గా తీసుకున్నాడు అనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఆ సంఘటనని బేస్ చేసుకొని సోషల్ మీడియాలో లేదంటే మిగతా మీడియాలో వచ్చినటువంటి న్యూస్. ఆ తర్వాత ఏంటి, సినిమా వాళ్ళు వెళ్ళి కలిశారు రేవంత్ రెడ్డి గారిని. కలిసి మీ ప్రభుత్వ విధానాలు ఏమున్నా సరే ప్రభుత్వానికి మేము సహకరిస్తాం, మీరు మాకు సహకరించండి అని చెప్పి ఏదో అక్కడ పోయి రిక్వెస్ట్ చేసుకున్నారు. బాగానే ఉంది. అయితే ఇప్పుడు సరే డ్రగ్స్ వాటి వాటికి సంబంధించినటువంటిది వాళ్ళు ఒక డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేశారు, దాన్ని అరాడికేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, అదంతా ఓకే. ప్రజెంట్ ప్ర ప్రధానమైనటువంటి సమస్య ఏంటి? Betting apps.
అవును,
Betting apps అలాగే ఆన్లైన్ సంబంధించినటువంటి కొన్ని కొన్ని రుణానికి సంబంధించినటువంటివి లింక్స్, లోన్స్ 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 ఇస్తామని చెప్పేసి వస్తున్నటువంటి ప్రచారాలు.
కొన్ని లింక్స్ ఉన్నాయి. అవును.
ఈ ప్రచారం ఏ స్థాయికి వెళ్ళిందంటే, నిన్న నాకు ఒకళ్ళు ఫోన్లో, నా ఫోన్ నెంబర్ ఎవరికి తెలియదు కదా బెట్టింగ్ యాప్ వాళ్ళకి, వాళ్ళు లింక్ పంపించారు నాకు.
అంటే నాకే పంపించారంటే చాలామందికి పంపిస్తారు కదా వాళ్ళు.
అవును.
నా మొబైల్కి పంపించారంటే చాలా చాలా మొబైల్స్కి పంపిస్తారు కదా. పంపించేసి వాళ్ళు బెట్టింగ్ యాప్లు యాప్ల్లోకి వాళ్ళు అట్రాక్ట్ చేస్తున్నారు ప్రజల్ని. అట్రాక్ట్ చేసినప్పుడు కొంతమంది అట్రాక్ట్ అయిపోతారు,
అంటే వాళ్ళు పంపించే మెసేజ్లో కూడా ఎలా ఉంటుందంటే earn ten thousand within one day, earn fifty thousand within one day అని చెప్పేసి అలా అట్రాక్ట్ చేసే విధంగా ఉన్నాయి.
అంతే. వాళ్ళు పంపించే చేస్తారు. అది కూడా ఎవరు ప్రమోట్ చేస్తున్నారు? మనకు బాగా తెలిసినటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరు, హర్ష సాయి లాంటి వాళ్ళు, లేదంటే
భయ్యా సన్నీ యాదవ్, లోకల్ బై నాని, ఇప్పుడు మన హైదరాబాద్లో పర్షియన్ బాయ్స్ టీమ్ అని చెప్పేసి ఇమ్రాన్ ఖాన్,
లో లోకల్ బాయ్ నాని, వీళ్ళంతా దాదాపు రెండు మూడు వందల మంది ఉన్నారు. వీళ్ళందరికీ ఒక సపరేట్ గ్రూప్ ఉంది. వీళ్ళ సపరేట్ గ్రూప్ ఉంది. ఈ సపరేట్ గ్రూపు మొత్తం వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకే దీని మీద సజ్జనార్ గారు ఇనిషియేట్ ఇనిషియేషన్ తీసుకున్నారు.
అవును.
సజ్జనార్ గారు ఒక బాధ్యతాయుతమైనటువంటి ఐపీఎస్ ఆఫీసర్ నాకు తెలిసింది. ఎందుకంటే నేను మొదటి నుంచి చూస్తున్నా, జర్నలిజంలో నేను ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఉన్నాను. ఆయన వచ్చినప్పటి నుంచి ఎంత బాధ్యతాయుతంగా ఐపీఎస్ ఆఫీసర్గా ఆయన ఉంటున్నారో నాకు తెలుసు. అందుకే నేను చెప్తున్నా, ఆయన ఒక సామాజిక బాధ్యతగా తీసుకున్నారు దీన్ని. బెట్టింగ్ యాప్లు, అలాగే ఈ లోన్ యాప్లు, డేటింగ్ యాప్లు, వీటి కారణంగా సమాజం ప్రత్యేకించి యూత్ ఎంత చెడిపోతుంది, ఎంత పక్కదోవ పడుతుందో గమనించారు. అంతేకాదు, ఫ్యామిలీలో ఎంతమంది మెంబర్స్ ఉన్నారో అంతమంది మూకుమ్మడి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి ఈ బెట్టింగ్ యాప్ల కారణంగా.
అవును.
అంటే ఏ స్థాయిలో వీళ్ళని లొంగ తీసుకుంటున్నారు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అనేది మనకు అర్థమవుతుంది. అందుకే ఇది ప్రమాదకరమైనటువంటి అంశం కాబట్టి ఆయన సీరియస్గా తీసుకున్నారు. యాక్చువల్గా ఆయనకు అవసరం లేదు, ఆయన ఆర్టీసీ ఎండీగా ఉన్నారు. ఆయన ఇనిషియేషన్ ఎందుకు తీసుకున్నారు? సామాజిక బాధ్యత కాబట్టి ఆయన ఇనిషియేషన్ ఇనిషియేట్ తీసుకున్నారు. ఇనిషియేషన్ తీసుకొని మీరు రండి అందరం మనం పోరాడదాం అని చెప్పి ఒక పిలుపునిచ్చారు.
అవును.
పిలుపునిచ్చినటువంటి క్రమంలో సోషల్ మీడియాలో ఉండే నెట్జన్లు చాలామంది ఆయనకి ఆయన ఆయనకి రెస్పాండ్ అవుతున్నారు, ఆయనతోటి మూవ్ అవుతున్నారు.
రెస్పాండ్ అవుతున్నారు.
తాజాగా సంపూర్ణేష్ బాబు మూవ్ అయ్యారు. సజ్జనార్ గారు ఇచ్చిన పిలుపు మేరకు నేను కూడా వస్తున్నాను, ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ మీద కేసులు పెట్టాల్సిందే, ఈ లోన్ యాప్లు కానీ బెట్టింగ్ యాప్లు కానీ లేదా డేటింగ్ యాప్లు కానీ ప్రమోట్ చేసేటువంటి వాళ్ళ మీద అని చెప్పి అతను వచ్చి బయటకు వచ్చి సంపూర్ణ మద్దతు బతికాడు, పలికారు సంపూర్ణేష్ బాబు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? పాపులర్ హీరోస్ ఉన్నారు కదా టాలీవుడ్లో, మరి వీళ్ళు ఎందుకు రావట్లేదు? గతంలో ఎప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీ అనగానే సామాజిక బాధ్యత తీసుకొని వాళ్ళు బయటకు వచ్చేవాళ్ళు.
ఏదైనా సరే ఒక ప్రకృతి వైపరీత్యం సంభవించినా లేదా ఒక ఇన్సిడెంట్ ఏదన్నా జరిగినా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యేవాళ్ళు. ఈవెన్ వాళ్ళు ప్రకృతి వైపరీత్యాలు సంభ సంభవించినప్పుడు ఆదుకోవడానికి బాధితుల్ని క్రికెట్ లాంటి గేమ్స్ పెట్టి షోలు పెట్టి కలెక్ట్ చేసే అమౌంట్ ఆ అమౌంట్ని సీఎంఓ సీఎం ఫండ్కి ఇచ్చే ఇచ్చేవాళ్ళు, సీఎం రిలీఫ్ ఫండ్కి. అలాంటి సామాజిక బాధ్యతను తీసుకునేటువంటి సినిమా ఇండస్ట్రీ టాలీవుడ్ ఇప్పుడు అసలు సమాజంలో ఏం జరిగినా మాకేం సంబంధం లేదన్నట్టుగా వ్యవహరిస్తుంది. దానికి ఉదాహరణ మనం చెప్పాం కదా, డ్రగ్స్కి సంబంధించిన ప్రమోషన్ ఏమిటి చేయట్లేదు. తర్వాత రాష్ట్రాలకు సంబంధించిన విధానపరమైన నిర్ణయాలు ఏమైనా ఉంటే వాటి మీద అవగాహన కల్పించడానికి ముందుకు రావట్లేదు వాళ్ళు. పైగా పాన్ పరాగ్ లాంటి యాడ్స్ ఇవ్వడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. అవి హాని చేస్తాయని తెలుసు, కానీ అలాంటి వాటికి ప్రమోషన్ చేయడానికి వస్తున్నారు. కరెక్ట్గా ఈ పాయింట్ దగ్గర ఇప్పుడు సంపూర్ణేష్ బాబు వచ్చారు కదా, మిగతా టాలీవుడ్ ఎందుకు రావట్లేదు? ఇంత పెద్ద హీరోలు ఉన్నారు. మరి బెట్టింగ్ యాప్స్ లేదంటే లోన్ యాప్స్, డేటింగ్ యాప్స్ వీటన్నిటిని అదుపు చేయకపోతే సమాజం ఏమైపోతుంది? సమాజం బాగుంటేనే కదా వాళ్ళకి కలెక్షన్స్ వచ్చేది. వ్యసనపరులుగా మారి యూత్ ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే ఇది మంచిదా? దీని మీద అవగాహన కల్పించాల్సిన బాధ్యత టాలీవుడ్కి ఉంది కదా. సజ్జనార్ గారు లాంటి ఐపీఎస్ వచ్చి మీరు పిలిస్తేనే మీరు రావట్లేదే, మనందరం రండి పిలుద్దాం, మనం పోరాడదామని అంటే మరి ఇది వాళ్ళు ఏమనుకోవాలి టాలీవుడ్ని? ఒకటి. రెండు, ఇప్పుడు బెట్టింగ్ యాప్లు ఇన్ఫ్లుయెన్సర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డబ్బులు ఇస్తే ఏ ఏ పనైనా చేస్తున్నారు. కేవలం డబ్బులే క్రైటీరియా. వాళ్ళు ఏదిగా ఏది చేయమంటే అది చేసేస్తున్నారు. ఇప్పుడు దాంట్లో భాగంగానే కొన్ని వందల కోట్ల రూపాయలు ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ సంపాదించారని చెప్పి చెబుతున్నారు. మళ్ళీ మరి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ చేస్తున్నారా లేదో కూడా ఎవరికి తెలియదు. వాస్తవంగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఇనిషియేటివ్గా తీసుకోవాలి. ఇనిషియేషన్గా తీసుకొని ఈ రెండు వందల మంది మూడు వందల మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి గతంలో, ఇప్పుడు వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి అనేది ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైట్ చేయాలి. అప్పుడు అసలు వాస్తవాలు బయటకు వస్తాయి. ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుంది?
ఎందుకంటే ఇక్కడ దాదాపు ఒక్కొక్క ఇన్ఫ్లుయెన్సర్ బెట్టింగ్ యాప్స్ మీదనే దాదాపు ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, నలభై కోట్ల వరకు కూడా సంపాదించిన ఆస్తులు ఉన్నాయి.
సో నువ్వు కొన్ని వేల కోట్లు, దాదాపు ఇరవై ముప్పై వేల కోట్ల రూపాయల వాల్యూ గల ఈ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి అనేది ఒక అనధికార అంచనా, ఇది బెట్టింగ్ యాప్ల ద్వారా.
అవును.
మరి ఇంత ట్రాన్సాక్షన్స్లో వీళ్ళు ఎంత సంపాదించి ఉండాలి? మరి వీళ్ళు సంపాదించినప్పుడు వీళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేస్తున్నారా లేదా? వాళ్ళ ఆస్తులు ఎంత? వాళ్ళ లిస్ట్ అయితే ఉందండి. వాళ్ళ లిస్టు సజ్జనార్ గారు సంపాదించడం పెద్ద కష్టమేం కాదు. మొత్తం రెండు వందల మంది మూడు వందల మంది ఇన్ఫ్లుయెన్సర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్ట్ అవుట్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి అప్పచెప్తే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వాళ్ళ మీద రైడ్ చేయాలి. రైడ్ చేస్తే అసలు వాళ్ళు పూర్వపు ఆస్తులు ఎంత, ఇప్పుడు ఎంత ఉన్నాయి, దీని మీద ఎంక్వైరీ చేసి వాళ్ళందరినీ జైల్లో పెట్టాలి.
అవును.
జైల్లో పెట్టకపోతే కుటుంబాలను నాశనం చేస్తున్నారు వీళ్ళు, యువతను నాశనం చేస్తున్నారు, కుటుంబాలు కుటుంబాలే ప్రాణాలు తీసుకునేటువంటి పరిస్థితికి వీళ్ళు తీసుకెళ్తున్నారంటే వీళ్ళు మైదానంలో సమాజంలో తిరుగుతున్నటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి మానవ బాంబులు వాళ్ళు.
మానవ బాంబుల్లాగా తయారయ్యారు వాళ్ళు. మానవ బాంబుల్లాగా తయారయ్యి ఇప్పుడు కుటుంబాలందరూ కుటుంబాలు కుటుంబాలు నాశనం అయ్యేటట్టు ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా వాళ్ళు చేస్తున్నారని అంటే అది నేరం కదా. నేరం చేయటం కంటే కూడా నేరాన్ని ప్రోత్సహించడం అనేది పెద్ద శిక్ష, పెద్ద శిక్ష మనం మనం భారత చట్టాల ప్రకారం.
అవును.
కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, నేరాన్ని ప్రోత్సహిస్తున్నారు. బెట్టింగ్ యాప్లే నేరం, అలాంటి వాటిని మీరు ప్రచారం చేస్తున్నారంటే వాళ్ళు నేరస్తులు కదా. కాబట్టి వాళ్ళని శిక్షించాలి. వాళ్ళని శిక్షించాలంటే ఫస్ట్ సజ్జనార్ గారు ఒక డ్రైవ్ తీసుకున్నారు, ఆహ్వానించదగ్గ పరిణామమే. ఆయనకి నిజంగా మన హ్యాట్సప్ చెప్పాలి. కాకపోతే ఆయన ఎలాగూ ఐపీఎస్ కాబట్టి ఆయనకి చాలా ఈజీ ఈ డేటా తీసుకోవడం అనేది. ఆ తీ తీసేసుకొని ఈ మొత్తం ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలు కనుక సోషల్ మీడియా వాళ్ళు ద్వారా కానీ లేదంటే ఆయన లిస్ట్ అవుట్ చేసేసి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇస్తే అప్పుడు మొత్తం బయటకు వస్తారు వీళ్ళు. అప్పటి వరకు వీళ్ళు వీళ్ళని ఎవరు అదుపు చేయలేరు. అదుపు చేయకపోతే సొసైటీ కంప్లీట్గా దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి next step income tax raids వీళ్ళ మీద చేయాల్సినటువంటి అవసరం ఉంది.
Thank you sir.
Thank you.